ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, ఈరోజు బుద్ధ జయంతి. ఒకప్పుడు మహాత్ముల జయంతులన్నీ కూడా బాగా గుర్తుండేవి. శ్రీశైలంలో ఉన్నప్పుడు ఆయా సందర్భాలను పురస్కరించుకొని సత్సంగాలు ఏర్పాటు చేసేవాడిని. ఆ మహాత్ముల బోధనలను స్మరించుకునే వాళ్ళం కొంతమంది భక్తులతో కలిసి. స్వామి వివేకానంద జయంతి లాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఆ యొక్క స్వామివారి జన్మదినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని కాలేజీల్లో, విద్యా సంస్థల్లో స్వామి వివేకానంద గారి మీద వక్తృత్వ పోటీలు కూడా నిర్వహించి విద్యార్థులకు వారి సందేశాలని వినిపించి వారికి బహుమతులు ఇలాంటివి కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉండేవాడిని. నెమ్మది నెమ్మదిగా బాబాగారి మార్గంలోకి వచ్చాక మనసంతా బాబాగారితో నిండిపోయిన తర్వాత అవన్నీ ఆగిపోయినాయి. సరే, ఇది ఆధ్యాత్మిక మార్గం. కొంతమంది అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కొంతమంది తమ ఇష్టదైవం లేదా తమ గురువుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు మాత్రమే చేస్తూ ఉంటారు. రకరకాలుగా సాగుతుంది ఆధ్యాత్మిక ప్రయాణం. అన్నీ గొప్పవే, అన్నీ ప్రయోజనకరమైనవే. ఇప్పుడు ఈరోజు బుద్ధ జయంతి సందర్భంగా మాట్లాడే అవకాశం మన రాజమండ్రి అప్పారావు గారి ద్వారా లభించింది. ఎందుకంటే వారు కాస్త ఈ ఇటువంటి వాటిని అన్నింటిని కూడా చక్కగా గుర్తుంచుకొని బాబాగారి మార్గంలో కానీ ఇతర మహాత్ముల విషయాలు కానీ గుర్తుంచుకొని సమాజానికి తెలియచేస్తూ ఉంటారు, భక్తలోకానికి. దానిలో భాగంగానే నిన్న నాకు కాల్ చేసి, ఈరోజు బుద్ధ జయంతి అండి, అంటే నిన్న చెప్పారు కాబట్టి రేపు బుద్ధ జయంతి అండి అని చెప్పి బుద్ధ జయంతికి సాయి సచ్చరిత్రకు ఉన్నటువంటి సంబంధాన్ని కూడా వారు తెలియజేయడం జరిగింది. వారు కూడా సాధారణంగా ఇతర మహాత్ముల విషయాలు సమాజానికి తెలియచేస్తూనే అవసరం ఏర్పడిన అవకాశం ఉన్న సందర్భాల్లో ఆ మహాత్ములకి బాబా గారికి ఉన్నటువంటి అనుబంధాన్ని కావచ్చు, లేదా సామీప్యతను కావచ్చు, సారూప్యతను కావచ్చు, కోయిన్సెట్ చేస్తూ తెలియచేస్తూ ఉంటారు. అందులో భాగంగానే బుద్ధ జయంతికి సచ్చరిత్రకు ఉన్న సంబంధాన్ని నిన్న వారు తెలియచేయడం జరిగింది. శ్రీ సాయి సచ్చరిత్ర నలభై రెండవ అధ్యాయంలో పదమూడవ ఓవి నుంచి పదహారవ ఓవి వరకు ఉన్నదాన్ని మీకు చదివి వినిపిస్తాను. ప్రత్యక్షంగా నేను చెప్పేదానికంటే నలభై రెండవ అధ్యాయం ఇది హేమాడ్ పంత్ గారి చేత రచించబడినటువంటి ఒరిజినల్ గ్రంథం, మణి అమ్మగారు ట్రాన్స్లేట్ చేశారు. బుద్ధుని బుద్ధ జయంతి రోజున సాయి యొక్క పుణ్యతిథి, దేవతల జయంతి వలనే సత్పురుషుల పుణ్యతిథి కూడా జరపబడుతూ ఉంటుంది. అంటే కృష్ణాష్టమి, శ్రీరామనవమి ఇలా దేవతల యొక్క భగవంతుడి యొక్క జన్మదినాన్ని ఏ విధంగా జరుపుకుంటారో సిద్ధపురుషులు, మహాత్ములు, గురువులు, జ్ఞానుల యొక్క జయంతి కూడా జరుపుకుంటారని చెబుతూ, అయితే కేవలం జయంతినే కాదు, పుణ్యతిథి, వారు సమాధి చెందినటువంటి రోజును కూడా జయంతి ఎంత గొప్పగా జరుపుకుంటారో, జన్మదినాన్ని ఎంత గొప్పగా జరుపుకుంటారో, వారు సమాధి చెందిన రోజును కూడా అంత ఉత్సవంగా జరుపుకుంటారు. మహాత్ముల సమాధి దుఃఖ కారణం కాదు, బాధాకరణం కాదు. సాధారణమైనటువంటి మనుష్యులు, గృహస్థులు చనిపోతే అది బాధాకరం, ఆ రోజంతా కూడా వారిని తలుచుకొని బాధపడుతుంటారు. దురదృష్టం ఏమిటంటే సాయినాథుడు లాంటి ఒక అవతార పురుషుడు, సిద్ధపురుషుడు, జనన మరణాలకు అతీతుడైనటువంటి పరమాత్మ స్వరూపుడు, విశ్వ స్వరూపుడు, చైతన్య స్వరూపుడు, ఆత్మస్వరూపుడైన సాయినాథుల వారి సమాధిని కూడా మనం చాలామంది గుళ్ళల్లో వారిని సమాధులు చేసి, అంటే గుళ్ళో సమాధులు కట్టుకున్నారు మన వాళ్ళందరూ కూడా, అదొక సరదా, తప్పుగా భావించవద్దు. బాబాకు సమాధి ఏంటి? ఆయన శరీరాన్ని విడిచిపెట్టాడు కాబట్టి ఆ శరీరాన్ని ఎక్కడో ఒక చోట సమాధి చెయ్యాలి కాబట్టి చేశారు, దాన్ని సమాధి అంటారు. అన్ని గుళ్ళలో సమాధులు కట్టడం ఏంటి? కట్టారు. అదే ఆ సాయి భక్తిలో ఆ ఆ ప్రేమలో ఏం చేస్తున్నామో మనకే తెలీదు, అన్నీ చేస్తాం. మళ్ళీ ఇదొక విమర్శ అనుకుంటారేమో కానీ ఎక్కడైనా సమాధులు ఒకే సమాధి ఉంటుందండి, వందల వేల సమాధులు ఉండవు. మరి చిత్రం కాకపోతే ఏంటి? ప్రేమ. ఆ ప్రేమ భక్తిలో ఏం చేస్తున్నామో మనకే తెలియదు. కానీ దానివల్ల ఏమైంది, అందరి చేత విమర్శించే పరిస్థితులు వచ్చాయి. మీరందరూ సమాధులు దర్శించడానికి వెళ్తున్నారు, బాబా గుళ్ళల్లో సమాధులు కట్టుకున్నారు, సమాధులు దర్శించడానికి వెళ్తున్నారు అనే మాట మనం భరించాల్సి వస్తుంది. భగవంతుడికి సమాధి ఏమిటండి? శ్రీకృష్ణుడు సమా శరీరాన్ని విడిచిపెట్టాడు. లేదా ఇంకా ఎంతోమంది, గురు రాఘవేంద్ర స్వామి సజీవ సమాధి చెందాడు.
అసలు రమణ మహర్షి గారు మామూలుగా శరీరాన్ని విడిచిపెట్టాడు, రామకృష్ణ పరమహంస శరీరాన్ని విడిచిపెట్టారు. మరి రామకృష్ణ పరమహంసకి రమణ మహర్షి గారికి ఎక్కడన్నా ఆశ్రమాల్లో లేదా రామకృష్ణ మఠంలో రామకృష్ణ పరమహంస గారి సమాధులు కట్టడం ఎక్కడన్నా చూసామా? ఏ మహాత్ములకైనా, ఏ సిద్ధపురుషులకైనా వారి సమాధి ఎక్కడో ఒకచోటే ఉంటుంది. కానీ అన్ని చోట్ల వారి సమాధులు కట్టుకోవడం చూసాము, ఒక బాబా గారి దగ్గర చూస్తాం. సరే, అది ప్రేమకు సంబంధించిందని అనుకుని వదిలేద్దామంటే ఆ రోజు అందరిలాగే ఆ సమాధి మీద ఆయన సమాధి చెందిన రోజు పూలతో కప్పి కొంతమంది, ఇంకా రకరకాల కప్పకూడని కప్పి కొంతమంది, దీపాలు వెలిగించి కొంతమంది బాధపడుతూ దుఃఖపడుతూ మౌనంగా ఉంటూ తలదించుకొని ఇవన్నీ చేస్తుంటారు. ఇవన్నీ సాధారణమైనటువంటి మానవులకు, మహాత్ములకు, లేదా ఇంకా గొప్ప రాజకీయ నాయకులకు, సమాజ సేవకులకు, సంఘ సంస్కర్తలకు చేయవచ్చు. ఆత్మస్వరూపుడికి పరమాత్మకి ఏమిటి? కృష్ణుడు నిర్యాణం చెందినప్పుడు ఎవరైనా ఆ విధంగా బాధపడే సందర్భాలు మనకు వచ్చాయా? మనం చేస్తున్నామా? కృష్ణుని భగవంతుడిగా, పూర్తి భగవంతుడిగా భావిస్తున్నాం. అసలు కృష్ణ నిర్యాణం అనేది లెక్కలోకే లేదు. మనం అసలు దాన్ని పట్టించుకుని పట్టించుకోం. కృష్ణ జయంతి చేస్తాం, కృష్ణాష్టమి చేస్తాం, శ్రీరామనవమి చేస్తాం. రాముడు శరీరాన్ని విడిచిపెట్టిన రోజు మనం బాధపడుతూ కూర్చోం. మరి రాముడితో కృష్ణుడితో సమానంగా భావించే మన సాయినాథుల వారు ఆయన సంకల్పించి శరీరాన్ని విడిచిపెట్టారు. ఏ క్షణం ఏ రోజు విడిచిపెట్టాలో ఆయన నిర్ణయించుకొని విడిచిపెట్టారు. దానం చేస్తూ శరీరాన్ని విడిచిపెట్టారు. సమాజానికి ఒక మెసేజ్ ఇస్తూ శరీరాన్ని విడిచిపెట్టారు. సమస్తం ఆయన సంకల్పానుసారం జరిగింది. ఆయన వచ్చాడు మనందరిని ఉద్ధరించడానికి. ఆయన చెప్పాల్సింది చెప్పాడు, హాయిగా వెళ్ళిపోయాడు, ప్రశాంతంగా వెళ్ళిపోయాడు. జనన మరణాలు లేవు ఆయనకి. మనకన్నీ తెలుసు. బాబా ఆత్మస్వరూపుడు, పరమాత్మ, ఆయనకు జననం లేదు, మరణం లేదు, అంతా వ్యాపించినటువంటి వాడు. శరీరంతో ఉన్నప్పుడు కూడా అంతా వ్యాపించున్నాడు, శరీరం వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన అంతా వ్యాపించుంటాడు. బాబా చెప్పాడు, నేను సాయిబాబా అంటే మూడు మూల దేహం కాదురా, విశ్వవ్యాప్తమైన చైతన్యం రా అని ఆయనే స్వయంగా చెప్పాడు. అయినా కానీ ఆయన మన శరీరంగానే భావిస్తాం. ఆయన ఆ ఏకాదశి సూత్రాల్లో నా సమాధి కదులుతుంది, నా ఎముకలు మాట్లాడతాయి, నేను మాట్లాడతాను, నేను మీతోటే ఉంటానని క్లియర్గా చెప్పాడు, పలుకుతున్నాడు. అయినా కానీ ఆయన సమాధి చెందిన రోజు కూర్చొని అందరం బాధపడుతూ ఏడుస్తూ తలలు ఏలాడేసుకొని కూర్చుంటాం. ఎప్పుడు మనం బాబాని అర్థం చేసుకుంటాం? ఇలా అన్నాం అనుకోండి, ఏమండి సాయిదాస్ గారు మీరు అన్నిటిని విమర్శిస్తున్నారు అని అంటే నేనేం చేయలేను. బాబాని, బాబా యొక్క తత్వాన్ని, బాబా యొక్క స్వరూపాన్ని మనము పరిపూర్ణంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. మనందరినీ ఆత్మస్వరూపులుగా మార్చడానికి లేదా ఆత్మస్వరూపులుగా మన తత్వాన్ని తెలుసుకోవడానికి, మనం నడిపించేయడానికి ఆయన వస్తే, మననే ఆత్మస్వరూపులుగా జనన మరణాలకు అతీతమైనటువంటి ఆత్మస్వరూపులు రా మీరని చెప్పడానికి ఆయన వస్తే, ఆ జ్ఞానాన్ని తెలుసుకోమని మనకు ఆయన వస్తే, ఆయన్ని దేహదారిగా చేసి దేహదారులు చనిపోతే ఎలా ఏడుస్తారో అలా ఏడ్చుకుంటూ, అలా దీపాలు కొవ్వొత్తులు వెలిగించుకుంటూ, ఆయన సమాధి మీద సమాధులు కట్టి ఆయన సమాధుల మీద పూలు జల్లి ఆ రోజంతా బాధపడుతూ ఉండే కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. జనన మరణాలకు అతీతమైనటువంటి సాయి తత్వాన్ని, సాయి శక్తిని ఉపాసన చేద్దాం. ఆ సాయి శక్తిని, సాయి తత్వాన్ని మనం కూడా సాధన చేసి సాయినాథుల వారే నాలో ఉన్న చైతన్యం, నేనే ఆయన, ఆయనే నేను, రెండు వేరు కాదు అనే జ్ఞానాన్ని సంపాదించుకొని మన మానవ జీవితంలో వచ్చే జరిగే సంఘటనలకే చెలించకుండా జ్ఞానంతో, ఆత్మజ్ఞానంతో నిశ్చలంగా జీవించండి అని చెప్తే, ఆయనను కూడా మనలాగే భావించుకొని ఏడవడాలు, బాధపడ్డాలు. ఈ ఏడుపు నుంచి పోగొట్టి సచ్చిదానంద స్థితికి తీసుకెళ్లాలని ఆయన వస్తే, ఆయన కారణంగా ఆయన్ని బేస్ చేసుకొని కూడా మనం ఏడుస్తూ బాధపడుతుంటాం. బాబా బాబా గారి మీద వచ్చిన విషాద గీతాలు ఇంకెవరి మీద రాలేదు. కృష్ణుడి మీద విషాద గీతం ఎప్పుడు రాదు, రాముడి మీద విషాద గీతం ఎప్పుడు రాదు. రాముని తలుచుకుంటే అదొక శౌర్యం, ఒక శక్తి, ఒక ఆనందం. కృష్ణుని తలుచుకుంటే అదొక భగవత్ భగవంతుని లీల, భగవంతు సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, పరమాత్మ. బాబాను తలుచుకోగానే అన్ని బాధలే, అన్ని విషాదాలే. ఆయన ఏ రోజు బాధపడలేదు, ఆయనకి ఏ సంసారం లేదు, ఏ కుటుంబం లేదు, ఏ బాధ లేదు. ఆయన సచ్చిదానంద స్థితిలో ఉండేవాడు ఎప్పుడు. ఆయన మీద ఆయన పట్టుకొని, సద్గురువుని పట్టుకొని ఆయన మీద అన్ని పాటలే, అన్ని బాధపడుతూ పాటలే, అన్నీ ఏడుస్తూ పాటలే. అంటే మన మానవ సహజమైనటువంటి లక్షణాలన్నీ కూడా బాబా మీద చూపించుకుంటూ, దాన్ని ప్రేమ అని మనం చెప్పుకుంటూ, మనం ఆ మాయలోనే, ఆ ఆ బాధలోనే, ఆ దుఃఖంలోనే జీవితాన్ని జీవించాలనుకుంటున్నాం. బాబాని ఒక పరమాత్మ స్వరూపంగా, ఎల్లప్పుడూ ఉండే ఆత్మ చైతన్యంగా, విశ్వమంతా వ్యాపించినటువంటి పరబ్రహ్మ స్వరూపంగా భావన చేసే స్థాయికి ఎదగాలి. అప్పుడే నువ్వు నీ జీవితంలో ఎదురయ్యే భయంకరమైన కష్టాలను కూడా చిరునవ్వుతో భరిస్తూ అదంతా ఒక మాయ అని తెలుసుకొని నువ్వు హ్యాపీగా ప్రయాణం చేసి నీ స్వస్వరూపాన్ని తెలుసుకోగలుగుతావు. స్వస్వరూప జ్ఞానం ప్రసాదించడానికి వచ్చాడు బాబా. నువ్వే ఆత్మస్వరూపుడి, నువ్వే చైతన్య స్వరూపుడు, నువ్వే ఆనంద స్వరూపుడి అని చెప్పడానికి వచ్చాడు బాబా. దాన్ని మనం వదిలేసేసి బాబా మన సాధారణమైన వ్యక్తులుగానే వ్యక్తిగానే భావించుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ ఏదో చేస్తున్నాం. సరే, అవన్నీ కూడా భక్తిలో భాగమే. కానీ ఆ స్థాయి నుంచి ఎదగాలి, ఆ స్థాయి నుంచి ఆత్మజ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానాన్ని పొందే ప్రయత్నం చెయ్యాలి శరీరం ఉండగానే అనేదే గురువు ఆశిస్తాడు. బాబాగారు లాంటి గురువు మనని తన స్థాయికి తీసుకెళ్లాలని చూస్తాడు తప్ప మనని మన స్థాయిలో ఉంచు ఉంచి రోజు బాధపడుతూ ఏడుస్తూ టెన్షన్ పడుతూ ఉండమని చెప్పడు. ఇన్ని సంవత్సరాల బాబా భక్తులుగా మనము దాన్ని గ్రహించగలిగి ఉండాలి. అలా లేకుండా ఎన్ని సంవత్సరాలైనా ఇంకా అదే టెన్షను, అదే బాధ పడుతూ ఆయనను కూడా మనం కిందికి దించేసి ఒక రూపంగా భావించుకుంటూ ఆ రూపంతో అనుబంధం పెంచుకుంటూ దానికి ప్రేమని పేరు పెట్టేసేసి ఏడుస్తూ బాధపడుతూ నువ్వు పలకవేమయ్యా ఉలకవేమయ్యా అనుకుంటూ ఇలా రకరకాల పాటలు పాడతారు. వెళ్ళిపోయావా బాబా, బాబా వెళ్ళిపోయావా అనుకుంటూ ఆనాటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఆనాటి భక్తుల ఏడుపులన్నీ మనమే భావించుకొని ఏడుచుకుంటూ ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఇది ప్రాథమిక దశలో ఉండాలి. బాబాగారి మార్గంలోకి వచ్చిన ప్రాథమిక దశలో మనకు బాబా అంటే ఏమిటో తెలియనప్పుడు ఇవి ఉండాలి, ఉంటాయి. నేను కూడా ఏడ్చాను ఆ సందర్భంలో. చాలా సందర్భాల్లో నేను బాబా సచ్చరిత్ర చదువుతూ ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి ఆయన సమాధి చెందిన సందర్భంలో. కానీ రాను రాను ఆయన అంటే ఏంటో తెలిసింది. ఆయనకి మరణం ఏమిటి? ఆయన ఏమన్నాడు? అన్ని రూపాల్లో నేనే తిరుగుతున్నా అన్నాడు. మరి మా మా ఇప్పుడు మన కళ్ళ ముందు అన్నీ కనిపించట్లా? సకల ప్రాణికోటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల రూపంలో తిరుగుతున్నాయి కదా అన్నీ, అవన్నీ ఆయనే కదా. ఆయన ఇంకా ఆయన లేనిది ఎప్పుడు? మన తల్లి రూపంలో, తండ్రి రూపంలో, తమ్ముడి రూపంలో, బంధువుల రూపంలో, మిత్రుల రూపంలో, శత్రువుల రూపంలో, సకల జీవ కోటి రూపంలో, అన్ని దేశాల్లో ఉన్నటువంటి ప్రజల రూపంలో, పంచభూతాల రూపంలో అంతా ఆయన నిండి నిబిడీకృతమై అనంతంగా దర్శనమిస్తుంటే ఆయన చెప్పాడు కదా అన్నీ నేనే అని. ఎక్కడన్నా ఆగిపోయిందా? జీవకోటి మొత్తం నాశనం అయిపోతే, ప్రపంచమంతా ప్రళయంలో కలిసిపోతే అప్పుడు ఆయన కనిపించడు. ఎందుకంటే ప్రళయంలో అన్నీ కలిసిపోయింది. కానీ ప్రపంచం ఉన్నంత వరకు, సృష్టి ఉన్నంత వరకు ఆయన మనకు అనేక రూపాల్లో దర్శనమిస్తూనే ఉన్నాడు. మరి ఆయన లేనిది ఎప్పుడు? బాబా అంటే ఒక్క ఆ శరీరమేనా? తలపా కట్టుకొని కఫిని వేసుకున్న ఆయనేనా? కాదు. అలా అనుకుంటామనే అన్నీ నేనని చెప్పాడు.
కాబట్టి ఆయన ఎప్పుడూ ఉన్నాడు. సరే, ఆ జ్ఞానం మీకు లేకుండా పోతుందేమో, మీరు అర్థం చేసుకోలేరేమో, షిరిడీలో ఉన్న సమాధిలోనే నేను ఉన్నాను అనుకుంటారేమో, అది కూడా మీతో మాట్లాడుతుంది, అది కూడా కదులుతుంది, నాకు మరణం లేదు అనే అభయం ఇచ్చి జ్ఞానం ఇచ్చి వెళ్ళాడు. అయినా మనం ఏడుస్తూనే ఉంటాం, మిగతా వాళ్ళని ఏడిపిస్తూనే ఉంటాం. ఇలాంటి ఆ స్థితి నుంచి, ఆ అజ్ఞానం నుంచి జ్ఞానదశలోకి వెళ్ళినప్పుడే ఆ నిశ్చలత్వం వస్తుంది. ఆ నిశ్చలత్వాన్నే ఆనందం అంటారు. ఆ ఆనందాన్నే ఆత్మానందం, బ్రహ్మానందం అంటారు. ఆ ఆనందాన్నే తన భక్తులు, తన బిడ్డలు, తన శిష్యులు, తన ఆశ్రితులు పొంది తరించాలి అని బాబాగారు, గురువుగారు ఆశిస్తారు అని సవినయంగా మనవి చేస్తూ, ఈ సందర్భంగా మీరు ఆచరించే కొన్నిటి వాటిని ఏమన్నా నేను విమర్శించి ఉంటే ఎక్కడికక్కడ కవర్ చేయాలని చూశాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి. అయినా సరే మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే మన్నించమని ప్రార్థన తప్ప నేనేం చేయలేను. ఎందుకంటే అవన్నీ కూడా ఒక దశలో ఉంటాయి, అందరికీ ఉంటాయి. బట్ ఆ దశని దాటాలి. కనీసం మనకంటే మరణం ఉందని భయపడదాం, రోగాలు ఉన్నాయి భయపడదాం, జీవితంలో కష్ట దుఃఖ సుఖాలు ఉన్నాయి భయపడదాం. కానీ ఆయనకేమిటండి బాబు, ఆయనకు మరణం ఏంటి? ఆయనకు మరణం అని చెప్పి మనం బాధపడుతూ కూర్చోవడం ఏంటి? ఆయనకు మరణం అని చెప్పి దీపాలు వెలిగించుకొని కొవ్వొత్తులు వెలిగించుకొని కూర్చోవడం ఏంటి? ఆ రోజంతా విషాదంగా ఉండడం ఏంటి? ఇది తెలుసుకోమని మాత్రమే చెప్తున్నాను. ఇందులో ఏదైనా తప్పుగా మాట్లాడుంటే, నా అవగాహన ఏదైనా తేడా ఉంటే మన్నించమని సవినయంగా ప్రార్థన చేస్తూ, బుద్ధుని బుద్ధ జయంతి రోజున సాయి యొక్క పుణ్యతిథి అంటే బుద్ధ జయంతి రోజు బాబాగారు శరీరం వదిలిపెట్టారంటున్నాడు. ఇక్కడే నిన్న అప్పారావు గారు చెప్పిన విషయం ఏమిటంటే, బుద్ధుడి జయంతి ఈ రోజు వచ్చింది అంటే మే నెల మే నెలలో వచ్చింది, లేదా కొద్దిగా అధిక మాసాలు అలా వస్తే మే నెల పోయి జూన్ పోవచ్చు, లేదా ముందుకు రావచ్చు, కానీ అక్టోబర్లో రాదు కదా. మరి బుద్ధ జయంతి ఏంటి? ఆ రోజు బాబాగారు అక్టోబర్ పదహైదు అనుకుంటాను శరీరం విడిచిపెట్టింది. డేట్ తేడా ఉంటే చూసుకోండి, ఎందుకంటే నేను వాటి మీద పెద్ద ఫోకస్ ఉండదు నాకు, నాకు గుర్తున్నంతవరకు చెప్తున్నాను. ఇక్కడ అక్టోబర్ పదహైదు మంగళవారం అనుకుంటా. మరి ఆ రోజేంటి బుద్ధ జయంతి అంటే అప్పారావు గారు పరిశోధించి తెలుసుకున్నది ఏమిటంటే, మధ్వాచార్యులు అంటే విశిష్ట అద్వైతం శంకరాచార్యులు, విశిష్ట అద్వైతం రామానుజాచార్యులు, మధ్వాచార్యులు ద్వైతం, దేవుడు జీవుడు వేరు, ప్రపంచం దేవుడు వేరు, ఇలా ఈ దీన్ని తెలియజెప్పింది మధ్వాచార్యులు. అదొక మతం. ఈ మధ్వాచార్యులు గారు పుట్టిన దానిని బుద్ధ జయంతిగా మధ్వాచార్యుల యొక్క భక్తులు, వారి మతాన్ని అనుసరించే భక్తులు జరుపుకుంటారంట. అంటే బుద్ధ అవతారంగా మరి మధ్వాచార్యులని భావిస్తారేమో, బుద్ధుడే మధ్వాచార్యులుగా పుట్టారని భావిస్తారేమో. కనుక మధ్వాచార్యుల జన్మదినాన్ని బుద్ధ జయంతిగా భావిస్తారు. ఆ మధ్వాచార్యుల జయంతే అక్టోబర్ నెలలో వస్తుంది, అది బాబాగారి సమాధి చెందిన రోజు వచ్చింది అని చెప్పారు. ఇది వారు పరిశోధించి తెలుసుకున్న విషయం. కాబట్టి ఇది ఒక క్లారిఫికేషన్ కావాలి. ఎందుకంటే బుద్ధ జయంతి మే నెలలో వస్తే బాబాగారు అక్టోబర్ నెలలో సమాధి చెందితే అప్పుడు బుద్ధ జయంతి ఏంటండి ఎవరైనా అనుకుంటారు, ప్రశ్నిస్తారు, మనకైనా సందేహం వస్తుంది. ఆ సందేహాన్ని బాబాగారు వారి ద్వారా మనకు క్లారిఫై చేయించారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత. నాలాంటి వాళ్ళకి సత్సంగాలు చెప్పే బాధ్యత, అప్పారావు గారు లాంటి వాళ్ళకి సచ్చరిత్రలో ఉన్న అనేకమైన అర్థం కానీ పదాలకు కానీ లేదా ఇటువంటి వాటికి కానీ పరిశోధించి వాటిని తెలుసుకొని భక్తులకు అందజేసే బాధ్యత వారికి ఇచ్చారు. ఆ విషయంలో వారు నిష్ణాతులు. వారందరికీ మనం అటువంటి వారికి మనం ఎప్పుడూ కూడా కృతజ్ఞులై ఉండాలి. మనకు తెలియని అనేక విషయాల్ని వారు తెలియజేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా అప్పారావు గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కాబట్టి బాబాగారు సమాధి చెందినటువంటి బుద్ధ జయంతి ఈరోజు జరుపుకునే బుద్ధ జయంతి ఒకటి కాదు అనేది మనం క్లారిఫై చేసుకోవాలి. అది మధ్వాచార్యుల యొక్క జయంతి. ఆ తర్వాత ఆ రోజు బాబాగారు సమాధి చెందిన సందర్భంలో ఉన్నటువంటి ఇంకా ముఖ్యమైనటువంటి పర్వదినాలు అనేకం ఉన్నాయి. ఆయన ఒక పని చేస్తే ఒక్క పని కాదు, మూడు నాలుగు పనులు జరిగిపోతాయి, మూడు నాలుగు ప్రయోజనాలు ఉంటాయి, మూడు నాలుగు ప్రబోధాలు ఉంటాయి. అద్భుతం అది. అది అందరికీ సాధ్యం కాదు, ఆయనకే సాధ్యం. ఆ రోజు దసరా విజయదశమి ముగింపు రోజు, అంటే అమ్మవారి పూజలు జరిగే రోజు, అమ్మవారే నేను అని చెప్పడానికి దసరాని ఎంచుకున్నాడు విజయదశమి రోజు. దశమి దాటి ఏకాదశి వచ్చా వచ్చిందంటారు. ఏకాదశి నారాయణ స్వరూపం, నారాయణుడికి ఇష్టమైంది. ఆ రకంగా నేను నారాయణుణ్ణి. ఇంకో రకంగా బుద్ధ జయంతి, మధ్వాచార్యుల జయంతి, ఆ రకంగా నేను మధ్వాచార్యుల్ని లేదా బుద్ధుణ్ణి. ఇంకో రకంగా ఆ రోజు మంగళవారం కత్తల రాత్రి, ఆ రకంగా ముస్లింలకు ముఖ్యమైన పర్వదినం. ఇలా అనేకమైనటువంటి పర్వదినాల రో అన్నీ కలిసిన ఆ రోజున తన సమాధిని ఎంచుకొని మళ్ళీ అప్పుడు కూడా స సకల దేవతా స్వరూపుణ్ణి, సకల సాధు స్వరూపుణ్ణి, సకల అవతార స్వరూపుణ్ణి అని కూడా మళ్ళీ నిరూపించుకున్నారు. అటువంటి అద్భుతమైనటువంటి సాయినాథుల వారి భక్తులమైనందుకు మనందరం కూడా ధన్యులం. కాబట్టి బాబాగారు సమాధి చెందిన రోజు దయచేసి అందరి మామూలు మనుషులకు మహాత్ములకు చేసినట్టుగా కొవ్వొత్తులు వెలిగించి పనులు చేయవాకండి. ఆ రోజు చక్కగా బాబా భజనల్ని, బాబా గొప్పతనాన్ని గొప్పగా కీర్తించండి, గొప్పగా ఆయన ఆయన తత్వాన్ని చెప్పుకోండి, ఆయన నేర్పి నేర్పించిన జ్ఞానాన్ని చెప్పుకోండి, ఆయన బోధల్ని తలుచుకోండి, ఆనందంగా పాడుకోండి. అందుకనే మహాత్ముల యొక్క పుణ్యతిథుల్ని మహోత్సవంగా ఆనందంగా జరుపుకోవాలన్నారే కానీ విషాదంతో కాదు సుమా.
కొంతవరకు మన ఆ రోజు మన ప్రేమని ప్రేమను ఆనందంగా వ్యక్తం చేద్దాం. బాబా నువ్వు అంత గొప్పవాడివి, ఇంత గొప్పవాడివి అని చెప్దాం. మమ్మల్ని అలా కాపాడేవి, ఇలా కాపాడేవని ఆనందంగా చెప్దాం. అంతేగాని వెళ్ళిపోయావు బాబా అని మాత్రం వద్దు. ఓం శ్రీ సాయిరామ్.